రీసెంట్ గా Tiger Nageswara Rao సినిమాతో టాలీవుడ్ కి రీఎంట్రీ ఇచ్చిన రేణు దేశాయ్ పదహారు రోజుల పండుగ సినిమాతో మళ్లీ స్క్రీన్ పై కనిపించబోతోంది. ఈ చిత్రంలో రేణు దేశాయ్ అత్త పాత్రలో నటిస్తున్నారు. ఫస్ట్ టైం అత్త పాత్ర చేస్తున్నాను, నా వయసుకు సరిపోతుందా అని మొదట అనిపించింది. కానీ కథ వినగానే చాలా నచ్చింది. ప్రేక్షకులకు తప్పకుండా కొత్తదనం అనిపిస్తుందని రేణు దేశాయ్ తెలిపారు. వినాయకుడు ఫేమ్ సాయికిరణ్ అడవి ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. క్లాస్ టచ్ ఉన్న దర్శకుడిగా పేరున్న సాయి కిరణ్ ఈ సినిమా కోసం చాలా కాలంగా స్క్రిప్ట్ పై వర్క్ చేసినట్లు సమాచారం. ఈ ప్రాజెక్ట్ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అందుకు కారణం పూజా కార్యక్రమానికి హాజరైన ఇండస్ట్రీ పెద్దల జాబితా. Allu Aravind, టీజీ విశ్వప్రసాద్, మైత్రి రవి, సురేష్ బాబు వంటి టాప్ నిర్మాతలు ఈ వేడుకకు రావడం ద్వారా చిత్రంపై మంచి బజ్ క్రియేట్ అయింది. మరో ఆసక్తికర విషయం ఏంటంటే పదహారు రోజుల పండుగ అనే టైటిల్ దర్శకుడు కృష్ణవంశీ సూచన మేరకు ఫైనల్ చేయబడిందని తెలుస్తోంది. Anoop Rubens సంగీతం అందిస్తున్న ఈ మూవీ రేణు దేశాయ్కి మళ్లీ సినిమాలో బిజీ అయ్యే అవకాశాలను తెచ్చిపెడుతుందేమో చూడాలి.